మాతరం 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 మాతరం. మన విశాఖ నగరం కాషాయమయం.
అందరికీ జై శ్రీరామ్ అండి. పర్లేదు, మరీ నీరసంగా ఉంటారనుకున్న బాగానే యాక్టివ్గానే ఉన్నారు. ఇంకొకసారి జై శ్రీరామ్. ఇక్కడ ముందుగా మీ అందరికీ ఒక రెండు చిన్న విజ్ఞప్తులు అండి. ఒకటి, బ్యాక్ సీట్ డ్రైవింగ్ కాసేపు ఆపేద్దాం. ఎందుకంటే మాకందరికీ ఎంత తెలుసో మీకు అంతకంటే ఎక్కువ తెలుసు అని మాకు తెలుసు. కానీ దయచేసి మేము మాట్లాడేటప్పుడు మీరు వెనకాల నుంచి అది ఇది అంటున్నారు అనుకోండి, మేము డివేట్ అయిపోతాం, స్పీచ్ డిస్టర్బ్ అయిపోద్ది. కాబట్టి బ్యాక్ సీట్ డ్రైవింగ్ ఆపేయండి. రెండోది, అందరూ కూడా మీ దగ్గర ఏమున్నా లేకపోయినా చేతిలో మొబైల్స్ ఉంటాయి కదా, ఒక్కసారి మీ మొబైల్స్ అన్నీ తీసి లైట్లు ఆన్ చేసి పెట్టండి. ఇట్లా అందరూ just fraction of seconds thing అండి, చేయండి. చాలా సంతోషం. అందరూ అలాగే పట్టుకోండి, లేకపోతే ఎవరికాళ్ళు ఫోన్లు మాట్లాడుతూ కూర్చుంటున్నారు. ఇలాగే ఉంచండి కాసేపు, ఓకేనా? సో 2 కిలోమీటర్లు దాదాపు 2.5 గంటలు అందరూ నడిచారు. చాలామంది కాళ్ళు నొప్పి ఉండొచ్చు, అలసట ఉండొచ్చు. మీలాగే మేము కూడా పనిచేస్తూ ఉన్నాం, కానీ 10 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాం. ఈ 10 ఏళ్లలో ఈ మత మార్పిడి మాఫియాలు కావచ్చు, ప్రేమోన్మాద పందులు కావచ్చు, నాస్తిక ముసుగులో ఉన్న కుక్కలు కావచ్చు, కుహనా గుంట నక్కలు కావచ్చు, వీళ్ళందరూ మమ్మల్ని వేధించని క్షణం లేదు. రకరకాల కేసులతో వేధిస్తారు, దాడులతో బెదిరిస్తారు, బూతులతో భయపెడతారు. కానీ ఇవన్నీ చేసి వాళ్ళకు అలుపు వస్తుందేమో, మాకు ఊపు వస్తుంది. ఇంకా ఇంకా ధర్మం కోసం కసిగా పనిచేయాలనిపిస్తుంది. ఎందుకంటే మేమిద్దరం కూడా ఈ యుద్ధంలోకి గెలవాలనే ఆశతో రాలా, గెలిచి తీరాలనే కసితో వచ్చాం. ఈ యుద్ధం ఆయన ఆస్తుల కోసమో, నా ఆస్తుల కోసమో, మీలో ఏ ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఆస్తుల కోసమో చేయట్లా. ఇక్కడున్న ఈ 1000 2000 మంది కోసం కాదు యుద్ధం, యావత్ భారతదేశంలోని ప్రతి హిందువు కోసం, ఇంకా చెప్పాలంటే ప్రతి భారతీయుడి కోసం. నిన్న మొన్న మతం మారిన ప్రతి వాడు కూడా ఒకనాడు హిందువే, మళ్ళీ ఒకనాటికి వాడికి హిందుత్వమే గతి, ఇక్కడికే రావాలి కూడా వాడు. కానీ ఈ మధ్య మతం మారిపోయిన ఈ అమ్ముడు పోయిన వాళ్ళు ప్రాణాలకి ఆశపడి, రోగాలకి భయపడి, డబ్బులకి కక్కుర్తిపడి మారిపోయిన వీళ్ళందరూ కూడా ఈరోజు నిన్న మొన్నటిదాకా వాళ్ళు పూర్వీకులు కొలిచిన మన రాముణ్ణి, మన కృష్ణుణ్ణి, మన భారతాన్ని, మన రామాయణాన్ని, మన bhagavadgita ని, మన భరతమాతని, మన గోమాతని, మన ఆలయాలని, మన ఆచారాల్ని ప్రతి నిత్యం అవమానిస్తూనే ఉన్నారు. బాబు లైట్లు దిగుతున్నాయి కొన్ని, ఇంకా లేవాలా? జోష్ జోష్ కంటిన్యూ అవ్వాలా?
ఇలా ప్రతి దాన్ని నిత్యం అవమానిస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళు మర్చిపోతుంది ఏంటో తెలుసా? వాళ్ళు అవమానిస్తున్న ప్రతిదీ వాళ్ళ పూర్వీకులు ఆచరించిందే. మనం ఎలాంటి దేశంలో పుట్టామంటే తన పూర్వీకులకి ఎక్కడ ఉత్తమ గతులు కలగవోనని కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి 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 గంగను భూమి మీదకి తీసుకువచ్చి వాళ్ళ తరాలు మొత్తాన్ని తరింపజేసిన భగీరథుడు పుట్టిన భారతదేశంలో మనం పుట్టాం. కానీ ఈ గడ్డ మీద పుట్టి ఈ గడ్డ మీద మతం మారిపోయిన వాళ్ళు ఈరోజు ఏమంటున్నారు తెలుసా? మా పూర్వీకులందరూ పాపాలు చేశారు, పాపాల్లో బతికారు, మేము మాత్రం స్పెషల్గా వచ్చిన గోసిగాన్ని నమ్మి ఏదో లోకానికి పోతామని చెప్పేసి కూర్చుంటున్నారు. మన పూర్వీకులు ఎటు పోయినా పర్లేదు, మేం బాగుంటే చాలు అనుకునేంత దిక్కుమాలిన స్వార్థం వీళ్ళకి ఎలా వచ్చిందో తెలుసా? ఆ దౌర్భాగ్యపు మతాల్లోకి వెళ్ళటం వల్లే వస్తా ఉంది. కానీ ఎవడికి నచ్చిన మతాన్ని స్వీకరించి వాడు పాటించుకునే హక్కు మన దేశం ఇచ్చింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడొద్దు. కానీ నీకు నచ్చనంత మాత్రాన ఈ దేశపు మెజారిటీలు పాటించే మతాన్ని నిత్యం అవమానిస్తాను అంటే నరాలు తీస్తాం. ఎందుకంటే ఈ దేశంలో భగవంతుడంటే మన బంధువు, భగవంతుడంటే ఎవరో కాదు, సాక్షాత్తు రామచంద్రుడి గురించే మనం మాట్లాడుకుంటే రాముని గురించి ఏం చెప్తారు? మాతా రామో మత్ పితా రామచంద్ర, స్వామి రామో మత్ సఖా రామచంద్ర, సర్వస్వమేవో రామచంద్రో దయాళు అంటారు. అంటే రాముడే మనకి తల్లి, రాముడే మనకి తండ్రి, రాముడే మనకి సోదరుడు, రాముడే మనకి స్నేహితుడు, రాముడే మన సర్వస్వం. అటువంటి రాముడు ఎక్కడున్నాడో తెలుసా? కేవలం రామాయణంలో ఉంటే అది హిందువుల సొత్తు. కానీ ఆ రాముడే మన భారత రాజ్యాంగంలో కూడా ఉన్నాడు. మరి అటువంటి రాముణ్ణి వీళ్ళు దూషిస్తున్నారంటే సాక్షాత్తు రాజ్యాంగాన్ని దూషిస్తున్నారు, రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారు. మరి రాజ్యాంగాన్ని అంతలా అవమానిస్తుంటే ఈ గాడిద కొడుకుల్ని ఒక్కడు కూడా ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? దీని గురించి మాట్లాడే దమ్ము ఎట్లాగూ లేదు, కనీసం స్పందించే దమ్ము కూడా హిందువుల్లో చచ్చిపోతుందా? చెప్పండి ఒకసారి. జై శ్రీరామ్. మీ అందరికీ కాస్త గ్యాప్లోనే ఇందాక 2 బూస్ట్లు ఇచ్చేస్తే సరిపోయేదేమోనండి. బీచ్తో ఇచ్చే బూస్ట్తో పాటు తాగటానికి కూడా కాస్త బూస్ట్ ఇచ్చి ఉండాల్సింది. ఈ రోజున భారతదేశంలో మన హిందువులందరికీ ప్రేరణ ఎవరు, స్ఫూర్తి ఎవరు అంటే చాలామంది ఉంటారు. కానీ ఒక ఇద్దరిని మాత్రం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళు ఎవరో తెలుసా? త్రేతాయుగం నాటి రాముడు, ద్వాపరయుగం నాటి కృష్ణుడు. ఎందుకంటే త్రేతాయుగంలో రామచంద్రుడు చేసి చూపించాడు. ద్వాపర యుగానికి వచ్చేపాటికి అదే రాముడు కృష్ణుడిగా వచ్చి, రే నేను చేసి చూపించినప్పుడు చూపించాను, ఇప్పుడు నేను చెప్తాను మీరు చెయ్యండి అన్నాడు. ఆ ఇద్దరూ చేసిన పని ఏంటో తెలుసా? ఆనాడు రాముడు నేను యుద్ధాన్ని కోరుకోవట్లా, కానీ నా దాన్ని ఎవరైనా లాక్కుంటే మాత్రం వాడు ఎక్కడ దాక్కున్నా సరే వెతికి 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 వెంటాడి వాడి తాట తీస్తా, వాడి పీచ మనుస్తానని చెప్పేసి రావణాసురుణ్ణి ఏం చేశారు?
అధపాతాళానికి అణిచేశాడు, దెబ్బకు బ్రహ్మాస్త్రంతో గుండెలు చీల్చేశాడు. అదే మరి ద్వాపర యుగానికి వచ్చేపాటికి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పారు? యుద్ధాన్ని తప్పించడానికి స్వయంగా భగవంతుడే రాయబారం చేశాడు. కానీ యుద్ధమే అనివార్యమైనప్పుడు అట్టడుగున మడుగున దాగున్న దుర్యోధనుణ్ణి, ఆఖరి శత్రువును కూడా బయటికి లాక్కొచ్చి వాడి తొడలు విరక్కొట్టాడు. చాలామంది అంటారు అది ధర్మమా అధర్మమా అని చెప్పేసి. ఈ రోజు ఇక్కడున్న మన వాళ్ళకు కూడా చెప్తున్నా, మనం చేస్తున్నది యుద్ధం. ఇక్కడ ధర్మ యుద్ధమా అధర్మ యుద్ధమా అనేది ఆలోచించమాకండి. ఆ చేసే యుద్ధం ధర్మం కోసమా అధర్మం కోసమా, ఇది మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. మనం ధర్మం కోసం బతుకుతున్నాం, ధర్మం కోసం యుద్ధం చేస్తున్నాం, ఆ ధర్మం కోసం చావటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ఆ ధర్మం కోసం ఇంకేదన్నా చేయటానికి కూడా సిద్ధపడటానికి ఏమాత్రం వెనకాడం. ఎందుకంటే ఈ దేశంలో మనం మెజారిటీగా ఉన్న దేశంలో మనమే మన హక్కుభుక్తమైన ఈ దేశాన్ని మన కళ్ళ ముందే ఎవడో అవమానిస్తూ ఉంటే ఎంతకాలం ఆ అవమానాలు పడతాం? ఏ మనకు లేదా పౌరుషం? ఏ మనది కాదా స్వాభిమానం? ఏ అందరికీ ఉన్న మత స్వేచ్ఛ మనకు లేదా? మనకు కూడా ఉంది కదా. కొంచెం సౌండ్ ఎందుకు బాగా వీక్ వస్తుంది? నిజాలు ఒప్పుకోవటానికి భయమా, లేకపోతే వీడియోలు ఎవరన్నా చూస్తే ఏమన్నా చేస్తారని భయమా? గుర్తుపెట్టుకోండి, చాలామంది హిందువులకున్న భయం, మనం మాట్లాడితే లేనిపోని సమస్యలు వస్తాయండి అంటున్నారు. గుర్తుపెట్టుకోండి, మాట్లాడితే ఏ సమస్య రాదు, మాట్లాడకపోవటం వల్లే మనకి సమస్యలు వస్తున్నాయి. ఈ రోజున చాలామంది మేము ఎల్లకాలం బతికేస్తాం అనుకుంటారు, ఒక 100 ఏళ్ళకి సరిపడా సంపాదించుకుందాం అనుకుంటాడు. నువ్వు 100 కోట్లు సంపాదించవచ్చు, 1000 కోట్లు సంపాదించాలని ప్లాన్ చేసుకోవచ్చు, కానీ నెక్స్ట్ సెకండ్లో నువ్వు ఉంటావో పోతావో కూడా నీకు తెలీదు, నాకు తెలీదు. ఒక్క పరమాత్ముడి చేతిలో ఉంది చావు. ఆ చావు మనం ఉండగా మన దగ్గరికి రాదు, అది వచ్చినప్పుడు మనం ఎలాగూ ఉండం. అలాంటి చావుకు భయపడుతూ మన దేశాన్ని, మనం నిత్యం పూజించే దైవాన్ని అవమానిస్తుంటే కూడా మనం చేవ చచ్చి చేష్టలు కూర్చున్నామంటే మనం ఇప్పుడు కూడా బతికున్న శవాలతోనే సమానం. అలాంటి శవాల బ్రతుకు మనం బతుకుదామా? చెక్కలకేలాడే శవాన్ని పూజ చేసేవాడు, సమాధుల్లో పడుకునే శవాల్ని పూజ చేసేవాడు మనల్ని వాళ్ళ మతాల్లోకి మార్చి మన జీవోత్సవాలుగా మారుస్తున్నారు. అలాంటి జీవోత్సవాలుగా మనం మార్చొద్దు. ఇందాక చూశారు కదా నాలుగు సింహాల స్తంభం. అలాంటి సింహాలుగా ప్రతి ఒక్కడు బ్రతికే ప్రయత్నం చేయండి. ఇది హిందూ దేశం. అండ్ మేము ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ యుద్ధం మొదలై 10 ఏళ్ళయింది మా తరఫు నుంచి. ఈ యుద్ధం ఇంకెంతకాలం చేస్తామో తెలియదు. ఈ యుద్ధం జరిగే క్రమంలో ఒక యుద్ధంలో మేము గెలవచ్చు, ఓడొచ్చు, అది దైవాధీనం. అలాగే మేము ఎంతకాలం ఉంటామో కూడా తెలియదు. మా ప్రాణం ఉండొచ్చు, మా ప్రాణం పోవచ్చు, అది కూడా దైవాధీనం. కానీ నా అధీనంలో ఒకటి ఉంది, అదేంటో తెలుసా? భయపడకుండా ధైర్యంగా బ్రతకటం. ఖచ్చితంగా చెప్తున్నా, పోతానో గెలుస్తానో ఓడతానో తర్వాత, కానీ నేను బ్రతికుండగా నా కళ్ళల్లో భయం అనేది లేకుండా బ్రతుకుతా. నా ధర్మం కోసం అంతే దీశాల్లాగానే బ్రతుకుతా.
ఈ రోజున చాలా మతరాజ్యాలు, చాలా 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 మతరాజ్యాలు మీరు చూస్తారు. అందులో ఒక 150 దేశాలు ఆ తెల్ల మతాన్ని పట్టుకుని ఏడుస్తున్నాయి, ఇంకో 60 దేశాలు పచ్చ మతాన్ని పట్టుకుని ఏడుస్తున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మీరందరూ వెళ్ళి అక్కడ మనుషుల్ని భయపెట్టి ప్రలోభ పెట్టి మత మార్పిడి చేసి స్వాధీనం చేసుకుంటే అవి మీ దేశాలు అయ్యాయి. కానీ మా దేశం, మా కాషాయ దేశం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందో తెలుసా? ఉదయిస్తున్న సూర్యుడు ప్రసరిస్తున్న కాషాయ కాంతుల్ని చూడండి, అస్తమిస్తున్న సూర్యుడు ప్రసరిస్తున్న కాషాయ కాంతుల్ని చూడండి, చివరికి నిండు పున్నమి నాడు నా చంద్రుడు వెలుగులు ప్రసరిస్తున్నాయి, ఆ కాషాయాన్ని చూడండి. ఇవన్నీ చూస్తుంటే ఈ భూమి కాదు, ఈ దేశం కాదు, యావత్ సృష్టి మొత్తం హిందుత్వమే. ఈ సృష్టి మొత్తం సనాతన ధర్మానిదే, మన హిందువులదే. అటువంటి మన హిందూ దేశాన్ని మనం కాపాడుకోవాలా లేదా? ఈ దేశంలో మన స్వరాజ్య పోరాటం అంటే కేవలం రాజ్యాధికారం కోసం కాదు, స్వాభిమాన సాధన కోసం కూడా. ఆత్మాభిమానం లేని బతుకుతున్నామన్న విషయం ప్రతి హిందువుకి తెలియాలి. ఎందుకంటే మేము ఏ మీటింగ్కి వెళ్ళినా సరే హిందువుల సమస్యలు చెప్పాలంటే మాకు అరగంట మాట్లాడమంటారు. అరగంట మాట్లాడిన తర్వాత ఇంకొక అరగంట మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని సమస్యలే చెప్పాం, ఇంకా ఎన్నో సమస్యలు మిగిలిపోయినాయి అనిపిస్తుంది. పోనీ ఎవరన్నా దయదలిచి ఇంకో అరగంట సమయం ఇస్తే, అరే గంటే ఇచ్చారు, ఇంకొక గంట ఇస్తే బాగుండు అనిపిస్తుంది. చెప్తున్నా, వాళ్ళు ఒక వారం సమయం ఇచ్చినా అరే ఇంకొక వారం సమయం ఇస్తే సరిపోతుంది కదా అనే అన్ని సమస్యలు ఈ దేశంలో హిందువులకు ఉన్నాయి. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు, ఎంతమంది అంగీకరిస్తున్నారో చేతులెత్తండి. వెరీ గుడ్, చాలా సంతోషం. ఎందుకంటే ఈ దేశంలో మన ఆత్మాభిమానం అణువణువున అడుగడుగున దెబ్బ తింటూనే ఉంది. చివరాఖరికి మనల్ని పాలిస్తారు, అందరినీ సమానంగా చూస్తారు అనుకున్న పాలకులు కూడా రంజాన్ పండక్కి ముస్లిం సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు అంటారు. అదే క్రిస్మస్ పండుగ వస్తే క్రైస్తవ సోదరులకి క్రిస్మస్ శుభాకాంక్షలు అంటారు. అదే హిందువుల పండుగ వస్తే సే ఫర్ ఎగ్జాంపుల్ ఉగాది అనుకోండి, telugu వారందరికీ ఉగాది శుభాకాంక్షలు. రామనవమి వస్తే అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏ అందరికి రా, ఏ అందరికీ? మా గుళ్ళోకి వచ్చి మా శివలింగం మీద కాలేసి నిలబడి పారిపోతున్న మరకనా కొడుకులదా రామనవమి కాదు కదా. మరి ఎవడిది శ్రీరామనవమి? మా దేవుళ్ళని, మా రాముడు దశరథుడికి పుట్టలేదు, గుర్రానికి పుట్టాడు, పాయసానికి పుట్టాడు అంటున్న ఈ మతోన్మత పాస్టర్లదా శ్రీరామనవమి? మరి ఏ హిందువులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు అని చెప్పడానికి మీ నోళ్ళెందుకు పడిపోతున్నాయి? హిందూ అనే పేరు అంత అంటరాని పదం అయిపోయిందా? హిందూ అనే వ్యక్తులు మీకు అంత కానోళ్ళు అయిపోతున్నారా? సెక్యులరిజం ముసుగులో మా సహనాన్ని పరీక్షిస్తానంటే, మా సహనాన్ని తొక్కి పెడతాను అంటే గుర్తు పెట్టుకోండి, ఇందాక కరుణాకర్ గారు చెప్పినట్టు సముద్రం కట్టలు తెంచుకున్నట్లే మా సహనం కూడా కట్టలు తెంచుకుంటుంది. ఆ కట్టలు తెంచుకున్న సహనం సునామీలాగా వస్తే ఈ దేశంలో ఏ ఒక్క హిందూ ద్రోహి కూడా మనుగడ సాగించలేడు.
ఇంకా ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ మధ్య చూసుకున్నట్లయితే వక్ఫ్ బోర్డు మీద నిజానికి మనకి ఏ కంప్లైంట్ ఉండాల్సిన అవసరం లేదు. కానీ మన దేవాలయాల ఆస్తులు ఈ దేశంలో సుమారు 5 లక్షల దేవాలయాలు ఉంటే ఆల్మోస్ట్ దేవాలయాల భూములన్నీ అన్యాక్రాంతమైపోయినాయి అన్న విషయం ఎంతమందికి తెలుసు కదా? కానీ ఈ దేశంలో వక్ఫ్ బోర్డు అని ఒకటి పెట్టుకున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? మొన్న మొన్న చూసుకున్నట్లయితే మా ఔరంగజేబు గుర్రం ఇక్కడే గడ్డి మేసింది, మా అక్బర్ గాడి గాడిద అక్కడే గుడ్డు పెట్టింది, ఇది మాది అది మాది అని మన ఆలయాల దగ్గరికి కూడా వచ్చి ఈ ఆలయం స్థలం మాది అంటున్నారు. ఇక తమిళనాడులో తిరుచెందూరు అనే ఒక ఊరినైతే ఈ ఊరంతా మాదే అంటారు. నిజానికి అక్కడ 1500 సంవత్సరాల నుంచి మన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంది. కానీ 1400 సంవత్సరాల క్రితం వచ్చిన మతం వచ్చి ఈ ఊరంతా మా వక్ఫ్ బోర్డుది అన్నాడు. మొన్న ఇంకొక మతోన్మాది వచ్చి ఊరు కాదు ఈ వాడ కాదు యావత్ భూమి అంతా మా వక్ఫ్ బోర్డుదే అని చెప్పేసి అంటున్నాడు. మరి మా దేవాలయాల్ని రక్షిస్తానని చెప్పి తగుదునమ్మా అని మన ఆలయాల్ని తమ కబ్జాలో పెట్టుకున్నాయి కదా ప్రభుత్వాలు దేవాదాయ శాఖ పేరుతో. ఇప్పటి వరకు దేవాదాయ శాఖ ఏర్పడిన కాడి నుంచి ఎన్ని ఎకరాల ఆస్తుల్ని మీరు కాపాడారో మీరు చెప్పండి, ఎన్ని ఎకరాల ఆస్తుల్ని మీరు దొబ్బ పెట్టారో మేము చెప్తాం. ఇది ఈ దేశంలో ప్రభుత్వాలు మనకిచ్చిన కానుక, ఇది ఈ దేశపు కుహన లౌకికవాదం మనకు పెట్టిన పరీక్ష. మరి ఈ పరీక్షని దాటుకుని మనం పోరాటం కోసం ఒక్క అడుగు బయటకు వెయ్యాలా? మన స్వాభిమానం కోసం మనం యుద్ధం చేయాలా లేదా? కానీ ఇక్కడ ఇన్ని మాటలు మాట్లాడితే నెక్స్ట్ మనకు వచ్చే గిఫ్ట్ ఏంటో తెలుసా? వీళ్ళు హిందూ స్వాభిమాన శంఖారావం లేకపోతే హిందూ స్వరాజ్య శంఖారావం అని పెట్టి హిందువుల్ని రెచ్చగొట్టారండి అంటారు. లేదండి, మేము హిందువులకి నిజాలు మాత్రమే చెప్పాం, జరుగుతున్న ప్రతి దానికి మేము మాట్లాడిన ప్రతి మాటకి మా దగ్గర ఆధారం ఉంది అని చెప్తే నీ ఆధారాలు తీసుకెళ్లి గోదావరిలో కలుపుకోండి, మేము మాత్రం కేసులే పెడతామంటూ ఈ దేశంలో మేధావి వర్గం బయలుదేరి వస్తుంది. ఎందుకంటే ఏమీ చేతగానమ్మంట మొగుని కొట్టి సరిపెట్టుకుందంట. అట్టాగే మన బతుకు కూడా. ఈ దేశంలో ఎవరిని ఏమీ చేయలేనోడు చివరికి లోకుగా దొరికింది హిందువులే కాబట్టి కాకులు పొడిచినట్టు పొడిచి మనల్నే. ఎగ్జాక్ట్లీ ఇది మన బతుకు. ఈ బ్రతుకు పోవాలంటే ప్రతి హిందువు కూడా తమ స్వరాజ్యం కోసం పోరాడాలి. స్వరాజ్యం అంటే చాలా మంది ఇది భూమి కోసం అనుకుంటారు, కాదు, మన బ్రతుకు కోసం, మన ఆత్మగౌరవం కోసం, మన స్వాభిమానం కోసం. ఇది మన పూర్వీకులు మనకిచ్చిన దాన్ని కాపాడుకోవటానికి కాదు, మన భవిష్యత్ తరాలు మన నుంచి కోల్పోకుండా ఉండటం కోసం. మన భవిష్యత్ తరాల ఐశ్వర్యాన్ని మనం అనుభవిస్తున్నాం, కేవలం మన పూర్వీకులు ఇచ్చిన దాన్ని కాదు. ఎందుకంటే మన పూర్వీకులు మనకి భారతదేశాన్ని స్వచ్ఛంగా ఇచ్చారు, సనాతన ధర్మాన్ని స్వచ్ఛంగా ఇచ్చారు. మరి మనం మన భవిష్యత్ తరాలకి ఈ ధర్మాన్ని అంత స్వచ్ఛంగా ఇవ్వగలుగుతున్నామా?
లేదు. ఎందుకంటే మన ఆలయం మన కంట్రోల్లో లేదు, మన ఆచారం పట్ల మనకు అవగాహన లేదు. ఎవడెవడో వస్తాడు, ఏదేదో చెప్తాడు, అన్నిటిని మనతో చేపిస్తాడు. చివరికి పాషండ మతాలలో వచ్చి మీ సనాతన ధర్మం అంటేనే మూఢనమ్మకం రా అంటారు. వాడు శవాన్ని పూజ చేయటం సైన్స్, వీడు ఒక శవాన్ని పూజ చేయటం సైన్స్. కానీ మన సనాతన ధర్మంలో మనం విగ్రహారాధన చేస్తే మాత్రం మూఢత్వం. ఇలా మనల్ని ప్రతినిత్యం అవమానిస్తున్నారు. చివరికి మన దేవుళ్ళనైతే రాముణ్ణి, కృష్ణుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి, వాడు వీడు, అమ్మవారిని అయితే అది ఇది అంటే మాట్లాడుతున్నారు. వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నామండి, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళ మీద దయచేసి మా దేవుళ్ళ పట్ల మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి, విమర్శలు ఉంటే చేయండి. కానీ దూషణ చేస్తాను అంటే మాకంటే ముందుగానే ఈ వ్యవస్థలన్నీ రియాక్ట్ అయ్యి సుమోటోగా అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. లేదంటే మేం చర్యలు తీసుకోవటం మొదలెడితే ఆ తర్వాత మీరు మా మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే హత్యా నేరాలు కూడా మోపాల్సి ఉంటుంది. జాగ్రత్త. ఎందుకంటే ఈ దేశంలో మా ఆత్మాభిమానాన్ని చంపుకుని బతకటం అయితే కష్టం. కావాలంటే మమ్మల్ని చంపేయండి, కానీ మా హక్కుల్ని, ఆత్మగౌరవాన్ని చంపేస్తానంటే మాత్రం ఖచ్చితంగా ఊరుకునే ప్రసక్తే లేదు. ప్రతి హిందువుని జాగృతం చేస్తాం, ప్రతి హిందువుని తట్టి లేపుతాం, ప్రతి హిందువుని ఉద్యమంలో భాగస్వామిని చేస్తాం. ఇందులో ఎటువంటి సందేహము లేదు. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, మా కళ్ళల్లో భయం మీరు చూడలేరు. అలాగే ఈ ఉద్యమాన్ని, ఈ కాషాయ ధ్వజాన్ని మా ఓపిక ఉన్నంత వరకు కాదు, మా ఊపిరి ఉన్నంత వరకు వదిలే ప్రసక్తే లేదు. అండ్ ఈరోజు పర్టికులర్గా ఇక్కడికి వచ్చిన మీరందరికీ కూడా నిజంగా ఒక్కొక్కళ్ళకి పేరు పేరున వీలైతే దగ్గరకు వచ్చి శిరస్సు వంచి పాదాభివందనం చేయాలి మీ అందరికీ. ఎందుకంటే మీరింతమంది ఒక్క పిలుపు మేమిచ్చి స్వరాజ్య శంఖారావం అంటే ఇన్ని కంఠాలు ఇక్కడ శంఖాలుగా మార్చుకుని మీరు వచ్చి ఈ గర్జన్ని వినిపించారు కదా, దానికి మీకు రుణపడి ఉండాలి. అలాగే ఇందాక ఒక మాతృమూర్తి తన పిల్లలిద్దరికీ శంభాజీ మహారాజ్, శివాజీ మహారాజ్గా వాళ్ళకి డ్రెస్సింగ్ వేసి తీసుకొచ్చారు. ఆ తల్లికి కూడా ఒక్కసారి హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అండ్ 4 రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ చేయడానికి కొంతమంది తమ నిద్రని, ఆహారాన్ని అన్నింటినీ త్యాగం చేసి చాలా కష్టపడ్డారు. వాళ్ళలో పేర్లు చెప్తే కొంతమంది త్యాగాన్ని తక్కువ చేసినట్టు అవుతుంది. కానీ మరీ ముఖ్యంగా మా మూర్తన్న గారు కావచ్చు, నగేష్ గారు కావచ్చు, అప్పన్న గారు కావచ్చు, భూషణం అన్న గారు కావచ్చు, చందు గారు కావచ్చు, అభి, ఇంకా చాలామంది. అంటే ఒకళ్ళ పేరు చెప్తే ఇంకొకళ్ళని తక్కువ చేసినట్టు అవుతుంది కాబట్టి చెప్పట్లా. ఇప్పుడు ప్రస్తుతానికి నాకు గుర్తున్న వాళ్ళ పేర్లు చెప్పాను. పేరు చెప్పని వాళ్ళు దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దు, గుర్తు రాక కాదు, సమయం కూడా లేక చెప్పట్లేదు. ప్రతి ఒక్కళ్ళకి కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి పర్మిషన్స్ విషయంలో ఇబ్బంది పెట్టకుండా సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పాత్రికేయ మిత్రులకి, మిగతా పారిశుద్ధ్య కార్మికులు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమం విశాఖలో మొదలైంది, విశాఖతో పూర్తవ్వట్లా.
యావత్ రాష్ట్రం అంతా కూడా ఈ స్వరాజ్య శంఖారావం మోగిస్తాం. ఈ రాష్ట్రం మొత్తం మీదే కాదు, ప్రతి గుండెకి, ప్రతి హిందువు ఇంటికి కూడా ఈ శంఖారావం వినిపించి ఆ ధ్వని రాష్ట్రంలోనే కాదు దేశమంతా ప్రతిధ్వనించేలాగా మా వంతు ప్రయత్నం మేము చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, గోమాత.
lalith kumar గారికి, Karunakar సుగుణ గారికి.